ఈ నటుడు రాజకీయ నాయకుడైనటువంటి విజయ్ జోసెఫ్కి ఒక న్యాయము, అల్లు అర్జున్కి ఒక న్యాయమా? అల్లు అర్జున్ కూడా ఒక స్టాంపేడ్కి కారణమయ్యాడు. ఒక వ్యక్తి చనిపోవడానికి, ఒక పిల్లాడు కోమాలోకి వెళ్ళిపోవడానికి కారణమయ్యాడని చెప్పి అతన్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చేదాకా వదలలేదు. అతని మీద చాలా వరకు వీడియోలు చేయటం, అతన్ని క్వశ్చన్ చేయడం, అతన్ని విమర్శించడం జరిగింది. మరి ఈ విజయ్ గురించి ఎవరు ఎందుకు మాట్లాడరు? ఈ విజయ్ ఏమన్నా శుద్ధపోస? ఇతగాడు పబ్లిక్ మీటింగ్లను పెట్టిన ప్రతిసారి ఎవరో ఒకరు చచ్చిపోవడమే. ఇక జనం కూడా అలాగే ఉన్నారు, ఉన్మాద పూరితంగా ఉన్నారు. ఇక్కడ ఎవరు ఉన్మాదులు అంటే ఏ హీరో ఫ్యాన్స్ అయినా సరే ఎప్పుడు ఉన్మాదులుగా మారుతారు, ఉగ్రవాదుల సమానంగా బిహేవ్ చేస్తారు అంటే అక్కడెక్కడో మాట్లాడుతూ ఉంటాడు ఏదో ఒక బండి మీద నిలబడి హీరో తన అభిమాన హీరోని చేరుకోవడానికి జనాల్ని తొక్కుకుంటూ వెళ్ళడానికి ట్రై చేసేటటువంటి సైకోలు ఉంటారు చూడండి, వాళ్ళు ఉన్మాదులు. అలాంటి వారి వల్లే ఇలాంటి ప్రమాదాలు జరిగి ఒక్కడు చేసిన మిస్టేక్ వల్ల వందలాది మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. ఈ రీసెంట్గా ఈ సోకాల్డ్ తలపతి, విజయ తలపతి ఇతగాడు పెట్టినటువంటి పార్టీ, దాని దాని తాలూకా హంగామా ఎంత అంతా కాదు, ప్రతి దాంట్లో ఇమిటేషనే. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనసేనాని పవన్ కళ్యాణ్ని ఇమిటేట్ చేయడం తప్పించి ఏం కొత్తగా ఈయన సాధిస్తూ ఉన్నాడు? పవన్ కళ్యాణ్కి ఈయనకి ఉన్నటువంటి తేడా ఏమిటి అంటే ఐడియాలజీ, ఎరాడికేటింగ్ ఆఫ్ సనాతన ధర్మ బ్యాచ్ ఈ విజయ్ జోసెఫ్ క్రిప్టో క్రిస్టియన్, అందులో ఎటువంటి డౌటు లేదు. సరే, మొత్తంగా ఈ సభలు పెట్టేటప్పుడు ప్రతిసారి ఎవడో ఒకటి చచ్చిపోతూ ఉన్నాడు. ఒకసారి పోల్ పడి, ఒకసారి తొక్కిసలాటలయ్యి, ఒకసారి బండి కింద పడి చచ్చిపోతూ ఉన్నారు. నువ్వు అలాంటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి, పోలీసులకు సహకరించాలి. పదివేల మందితో ఏర్పాటు చేయాల్సిన సభని లక్షల్లో జనం వచ్చేటట్లు చేసి నీ బిల్డప్ని, నీ ఇమేజ్ని చూపించుకోవాలని చెప్పేసి ఈరోజు ఇంతమంది చనిపోయారు. తీరిగ్గా రెండు మూడు రోజుల తర్వాత వీడియో చేసి చాలా బాధపడుతూ ఉన్నాను, అంతమంది చనిపోయారు, నా మనసును కలిచివేసి. ఎవడికి కావాలి నీ మనసు? మడిచిపెట్టుకో నీ మనసు. ఆ రోజు అల్లు అర్జున్ని ఎలాగైతే నిందించారో ఈరోజు ఈ విజయ్ జోసెఫ్ని కూడా అలాగే నిందించాల్సిన అవసరం ఉంది కదా. ఇతగాడే కదా కారకుడు. కలుస్తాను బాధితుల్ని, ఏం టైం పడుతుంది? ఎందుకు రెండు మూడు రోజులు నీకు టైం పట్టిందా బయటికి రావడానికి, బాధితుల్ని కలవడానికి? ఇలాంటి వాళ్ళు రేపు పొద్దున అధికారంలోకి వస్తే జనం మొహం చూస్తారా? వీళ్ళ నటన రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా ఉంటుంది. వీళ్ళు ఏవో దుష్టశక్తుల కోసం పనిచేసే వాళ్ళలాగా నాకు అనిపిస్తారు, అంతకు మించి ఇంకేం లేదు. ఆ డిఎంకేకి టీవీకేకి ఏం తేడా ఉంది? వీళ్ళు ఒకరి మీద ఒకరికి ఇప్పుడు ఆరోపణలు చేసుకుంటూ ఉంటారు. నలభై ఒకటి మంది చనిపోయారు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు. ఇంత దారుణమైనటువంటి ఈ ఘటన యావత్ దేశాన్ని కుదిపేస్తే ఇక రెండు మూడు రోజుల తర్వాత బయటకు వచ్చి నింపాదిగా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట ఈ విజయ్ జోసెఫ్. ఇక జనం కూడా ఎప్పటికీ మారరు. అదేం పిచ్చో, ఈ వ్యక్తి ఆరాధన తీవ్ర స్థాయికి చేరిపోతే ఇంత దరిద్రంగా తయారవుతారన్నమాట. ప్రాణాలు కోల్పోయినా కూడా. ఒకవైపు శవాలు లేస్తూనే ఉన్నాయి. ఈ సోకాల్డ్ విజయ్ జోసెఫ్ అక్కడ అంబులెన్స్లో శవాలు వెళ్తూ ఉన్నాయి, తొక్కిసలాట జరుగుతూ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, అయినా కూడా స్పీచ్ ఆపలేదు. మొత్తం అయిపోయిన తర్వాత వెళ్ళిపోయాడు. ఎన్ని శవాలు లేస్తే అంత నాకు క్రేజ్ ఉన్నట్టు అని ఇలాంటి వాళ్ళ భావన. ఈయనే కాదు, ఏ సినిమా హీరో లేదా ఏ పబ్లిక్ ఫిగర్ అయినా సరే స్టాంపేడ్కి కారణమై మరణాలకు కారణమయ్యారు అంటే సిగ్గుతో తల దించుకోవాలి మీరందరూ కూడా. మీరందరూ హత్యలు చేసినట్టే లెక్క. మీకు ఇప్పుడు అధునాతనమైన టెక్నాలజీ వచ్చింది కదా, ఏ థియేటర్స్లోనో లేకపోతే ఏ వీడియో కాన్ఫరెన్స్లోనో తగలడండి. మీడియా ఛానల్స్తో మాట్లాడుకొని మీరు ఇవ్వాల్సిన సందేశం ఇచ్చుకోండి. ఇతర దేశాలను అనుకరించాలని చూస్తారు కదా, అమెరికా లాంటి దేశాల్లో అదే పద్ధతి జరుగుతూ ఉంటుంది. వాళ్ళు రోడ్ల మీదకి వచ్చేసి ఇలా షోలు ఇవ్వరు. ఇప్పుడు జనాలు పిచ్చోళ్ళు, ఈ పిచ్చోళ్ళందరూ కూడా ఒక దగ్గరికి చేరిపోయి ఒకరినొకరు రక్కేసుకుంటారు, తొక్కేసుకుంటారు అని తెలిసినప్పుడు కూడా వీళ్ళు రోడ్ల మీదకి రావడం ఆపరు, ఆ భారీ బహిరంగ సభలు నిర్వహించడం ఆపరు, జనాలు సావక ఆగరు. ఇది జరుగుతుంది దేశంలో. కనుక పబ్లిక్ మీటింగ్లకు వెళ్ళే ముందు ఈ వ్యక్తి ఆరాధనలు పక్కన పెడితేనే మీకంటూ ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబానికి మీ మీ వలన కష్టం కలగకుండా ఉంటుంది. మిమ్మల్ని నమ్ముకుని ఉన్నటువంటి కుటుంబ సభ్యులు సడన్గా మీరు పోతే ఎంతటి బాధను అనుభవిస్తారో, జీవితాంతం ఎంత నరకం అనుభవిస్తారో ఒకసారి ఊహించుకోండి. ఏ హీరో రాడు, పైగా నలభై ఒకటి శవాలు అని చెప్పేసి ఈ విజయ్ జోసెఫ్ మాట్లాడుకుంటే ఇంకొక హీరో నలభై ఒకటేనా, మొన్న లాస్ట్ టైం నేను ఒక సభ పెడితే యాభై మంది పోయారు, అది నా రేంజ్ అని మాట్లాడుకుని ఒక ఎమోషన్లెస్, వాల్యూస్లెస్, మానవత్వం లెస్ మనుషులు వాళ్ళు. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయరు. ప్రభుత్వాలు మారినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మీకు వనగూరేది ఏమీ లేదు. కనుక దయచేసి సిగ్గుతో ఇప్పటికన్నా మారండి. తెలుగు రాష్ట్రాల హీరోల, సోకాళ్ళ హీరోల అభిమానులు కూడా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు.